నీకు పదివేలు పథకం ఇచ్చాను అనుకోండి, నువ్వు పది రోజుల్లో వాడుకుంటావు. అదే నీ ఇంటికి ఒక ఉపాధి కల్పించే మార్గం చూశాను అనుకోండి, నీ పిల్లలు వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు బాగుపడతారు. కాబట్టి కూటమి ప్రభుత్వము ముందు తరాన్ని ఆలోచన చేస్తుంది కాబట్టి ప్రభుత్వం బాగుంది అనుకుంటున్నా, ఇంకా ముందు ముందుకు వెళ్తుంది అనుకుంటున్నా.
ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్ లో ఏం జరుగుతుంది? ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఎలా ఉన్నాయి?
నాకు ఇట్టే పోతాను తలేమో. ఓకే, ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్ ఇప్పుడు రాజకీయ పార్టీలు ప్రభుత్వాలు అన్నీ పేద ప్రజలకు యూస్ కావాలి, అది అందరికీ తెలిసిన విషయమే. ఏం యూస్ అంటే, నీకు పదివేలు పథకం ఇచ్చాను అనుకోండి, నువ్వు పది రోజుల్లో వాడుకుంటావు. అదే నీ ఇంటికి ఒక ఉపాధి కల్పించే మార్గం చూశాను అనుకోండి, నీ పిల్లలు వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు బాగుపడతారు. కాబట్టి కూటమి ప్రభుత్వము ముందు తరాన్ని ఆలోచన చేస్తుంది కాబట్టి ప్రభుత్వం బాగుంది అనుకుంటున్నా, ఇంకా ముందు ముందుకు వెళ్తుంది అనుకుంటున్నా.
అరెస్టుల గురించి ఏం చెప్తారు? ఇంకా లిస్ట్ లో చాలా మంది ఉన్నారు.
అంటే భయ్యా, ఒక రెడ్ బుక్ అనేది రెడ్ బుక్ అనేది రెడ్ బుక్లో నీ పేరు నా పేరు లేదు కదా, రెడ్ బుక్లో నీ పేరు నా పేరు అతని పేరు లేదు కదా. తప్పులు ఎవరైతే చట్టాన్ని ఉల్లంఘించి టీడీపీ కార్యకర్తలనే కాదు,
అంటే రెడ్ బుక్ అనేది ఉంది, దాంట్లో పేర్లు కూడా ఉన్నాయంటారు. అయితే
కంపల్సరీ పేర్లు ఉన్నాయి. ఎందుకు లేవు భయ్యా, మీకు కూడా తెలుసు కదా పేర్లు ఉన్నాయని, దాంట్లో అందులో పేర్లు ఉన్నాయని మీకు కూడా తెలుసు కదా.
నెక్స్ట్ ఎవరు?
నెక్స్ట్ నాకు తెలిసి రోజా గారు అనుకుంటున్నా.
రోజానే అందరు రోజా పేరు ఎందుకు చెప్తున్నారు అందరూ?
ఎందుకంటే ఒకసారి చెప్తా చూడు, ఒక చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఒక పనికిమాల నాయకుడు అనింది, ఒక పనికిమాలనోడు అనింది, ఓకేనా? అది ఎంత తప్పు తెలుసా? ఆయన పనికిమా ఆయన పనికిమాలనోడైతే ఈరోజు హైటెక్ సిటీ ఇట్లా ఉండదు. ఆయన ఆయన పనికిమాలనోడైతే ఒక గవర్నమెంట్ అనేది మంచి రూలింగ్లో టూ థౌజండ్ ఫోర్టీన్లో ఎలా ఉందో టూ థౌజండ్ నైన్టీన్లో మీకే ఎలా ఉండిందో మీకే అర్థమైంటుంది. ఆయన పనికిమాలినోడు అంటే దాదాపు ఒక గవర్నమెంట్నే పనికిమాలేదు అన్నట్టు. ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడు, మద్యపానం నిషేధం చేస్తా అన్నాడు. వచ్చిన తర్వాత దశల వారీగా నిషేధం చేస్తా అన్నాడు. ఆయన దశల వారీగా నిషేధించడం కాకుండా దశల వారీగా రేట్లు పెంచుకుంటా పోయినాడు, దశల వారీగా కల్తీ మందు అమ్ముకుంటా పోయినాడు, ఓకేనా? ఏం అసలు జగన్ గురించి ఆలోచన చేయొద్దు. ఇప్పుడు ఒక నైంటీస్లో అయితే ప్రజలకు ఏం తెలియదు, సారాయి బాటిల్ ఇస్తే బిర్యానీ ప్యాకెట్ ఇస్తే ఓట్లు వేస్తారనే మైండ్ సెట్ ఉన్న రాజకీయ నాయకులు. కానీ ఇప్పుడు ప్రజలు యువత తరం జనరేషన్ మారుతుంది కాబట్టి మా కోసం నువ్వు ఏం చేయగలుగుతావు, ఏం చేస్తావు, నీకు ఎందుకు ఓటు వేయాలనే ఆలోచన తెచ్చినాడంటే దానికి కారణం చంద్రబాబు నాయుడే.
అయినా సరే సింహం సింగిల్ గానే వస్తుంది, నెక్స్ట్ ఎలక్షన్స్ లో కూడా జగనే గెలుస్తారు అంటున్నారు.
ఎవరు సింహము? నువ్వు సింహమా?
జగన్ కాదు, వాళ్ళ కార్యకర్తల అభిమానులు.
ఎవరు చెప్పినారు? వాళ్ళకి సింహం ఏమో, నీకు నాకెందుకు అవుతారు సింహం? సింహం అంటే ఎవరు? ఒక ఎన్టీఆర్. సింహం అంటే ఎవరు? ఒక రెండు విషయాలు రాజశేఖర రెడ్డి. ఎందుకంటే ఒక వన్ జీరో ఎయిట్ కావచ్చు, ఒక ఆరోగ్యశ్రీ కావచ్చు, వాళ్ళని సింహం అంటే ఒక అర్థం ఉంటుంది. ఎవరు ఇంక నువ్వు నేను నవ్వుకోవాలి ఇంకా పక్కన కూర్చొని.
అసెంబ్లీకి ఎందుకు రావట్లేదు అంటారు జగన్ గారు? ఎవరికి భయపడి రావట్లేదు?
ఇప్పుడు అసెంబ్లీలో నైన్ మనకు కాన్స్టిట్యూషన్ నైంటీ మనకు ఫ్రీడమ్ వచ్చింది నైన్టీన్ ఫార్టీ సెవెన్లో కదా, నైన్టీన్ ఫార్టీ సెవెన్లో కదా. మన ఇక్కడ మనకి ఇక్కడ అసెంబ్లీ సమావేశాలు ఒక నైన్టీన్ ఫిఫ్టీ నైన్టీన్ సిక్స్టీ నుంచి స్టార్ట్ అయింటాయా? అప్పుడు నుంచి చూసిన ప్రతి ఒక్కడు జగన్ ప్రభుత్వంలో చూసిన అసెంబ్లీ సమావేశాలు చూసి వాంతికి వేసుకుంటారు, అసహించుకుంటారు. అసలు ఇది అసెంబ్లీ సమావేశాలా? ఓకేనా? ఒక అసెంబ్లీ సమావేశాలని పెడితే ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉండాలి, టీడీపీ పార్టీని తిట్టే విధంగా ఉండకూడదు. పోయిన అసెంబ్లీ సమావేశాలన్నీ టీడీపీ వాళ్ళని తిట్టే కార్యక్రమాలే చేసినారు కానీ ప్రజల కోసం ఆలోచించిన సమావేశాలు ఏమున్నాయి? ఇప్పుడు ఫలానా ఇప్పుడు ఇది డిఎస్సి గురించి చర్చ ఏముంది? ఇంకొకటి వచ్చేసి గంజాయి దీని గురించి ఎట్లా నివారించాలనేది బయట ఉందా? సరే, పోలవరం గురించి ఆయన అనిల్ ఏమన్నాడు? ఎందుకన్నా తొందర ఎందుకన్నా ఎందుకన్నా తొందర ఎందుకన్నా అన్నాడు కదా. ఏమైందన్నా? తొందరగా పదకొండు అయినాయి. ఏం వేస్ట్ వేస్ట్ భయ్యా. మీరు కూడా చెప్పండి ఇంకోసారి అట్లాంటి వ్యక్తిని రాజకీయాల్లోకి రానియాకన్నా.
ఇంక మొత్తానికి వైఎస్ఆర్సీపీ ఫైనల్ గా చెప్పాలంటే భూస్థాపితం అయ్యే ఆ, కనిపిస్తుంది అంటారా రిజల్ట్?
అయ్యేది ఏంది? అయ్యింది, అయిపోయింది.
అయిపోయింది.
ఇప్పుడు జగన్కు జగన్ గారికి జగన్కు జగనన్నకు రెండు వేల పంతొమ్మిదిలో ఒక ఛాన్స్ అని భారీ అభిమానులు విపరీతంగా ఉన్నారు. వచ్చిన తర్వాత అది మర్చిపోయినాడు. పదవి అనేది ఆయనకు అలంకారంగా లేదు, బాగా చెప్తారు, ఆయనకు పదవి అలంకారంగా లేదు, అహంకారంగా ఉన్నాడు. అందుకు ఆయన ఈరోజు ఈ పరిస్థితిలో ఉన్నాడు. బాగా గుర్తుపెట్టుకోండి, అచ్చం కూర్చో కూర్చో అచ్చం అనే వ్యక్తి అక్షరాల పదకొండు నిమిషాలు కదా రెండు నిమిషాలు నిలవలేకపోయాడు అసెంబ్లీలో. చూడండి, దేవుడు చూసి అంటాడు. ఇంతకుముందు దేవుడు స్క్రిప్ట్ రాసినాడు, చంద్రబాబు నాయుడుకి ఇరవై రెండు సీట్లు వచ్చినాయి అన్నాడు, గుర్తుంది. దాంట్లో సగం వచ్చినాయి.
ఇది దేవుడి స్క్రిప్ట్.
అసలైన దేవుని స్క్రిప్ట్, ప్రజల స్క్రిప్ట్ ఇది, దేవుడి స్క్రిప్ట్ కాదు.
Thank you thank you.